నాకు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని గౌతమ్ రేఖకు చెప్తూ ఉంటాడు. నువ్వు ఆ మిథునను పెళ్లి చేసుకోవాలనుకుంది డబ్బు కోసమే కదా అని చెప్పి రేఖ అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి గౌతమ్ చెప్తాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కూడా అదే డబ్బు కోసం అని రేఖ చెప్తూ ఉంటుంది. నా దగ్గరేముంది నీకు ఇవ్వటానికి అని గౌతమ్ అంటాడు. తెలివితేటలున్నాయి కదా, ఆ తెలివితేటలను ఉపయోగించుకొని ఈ ఆస్తంతా నీ సొంతం అయ్యేలా చేస్తాను అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. ఏంటి అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఏదో ఒకరోజు మీ అమ్మ కొడుకుల గురించి ఈ ఇంట్లో బయటపడక తప్పదు. ఆ రోజు కట్టుబట్టలతో మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుంది. ఈలోపే ఈ ఆస్తంతా నీ సొంతం అయ్యేలా చేస్తాను అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. నీకు అన్ని తెలివితేటలున్నాయా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అన్ని తెలివితేటలు లేందే నేను ఇక్కడి వరకు వచ్చానా అని చెప్పి రేఖ అంటుంది. అయితే ఈ ఆస్తంతా నా సొంతం చెయ్యాలి అని గౌతమ్ చెప్తూ ఉంటే రేపటి నుంచి ఈ ఆస్తి మనది అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. ఇక గౌతమ్ రేఖ ఇద్దరు కూడా ఒకరికి ఒకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఇక మరోవైపు సీత, రేవతి, కిరణ్లు హాల్లో సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సీత, నీ ఫ్యూచర్ ఏంటో అర్థం కావట్లేదు. కాసేపు మిథునలాగా కాసేపు సీతలాగా ఆ ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటున్నావు. ఆ ఇంట్లో సమస్యలన్నీ తీరుస్తున్నావు. కానీ నీ గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. అవును సీత, రామ్కి 25 లక్షలు గౌతమ్ అనవసరంగా ఖర్చు చేయబోతూ ఉంటే వాటిని కాపాడావు. రామ్ని అమాయకుణ్ణి చేసి అర్చన షేర్స్ రాపించుకోబోతూ ఉంటే వాటిని కూడా సేవ్ చేశావు. అలా అందరికీ మంచి చేస్తూనే ఉన్నావు. కానీ నీకు మంచి ఎప్పుడు జరుగుతుంది సీత? నీకు నువ్వు మంచి ఎప్పుడు చేసుకుంటావు అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. నా గురించి ఆలోచిస్తూనే ఆ ఇంటికి మంచి జరిపిస్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. త్వరగా నీ సమస్యకు ఒక పరిష్కారం చూసుకో. ఈరోజు నువ్వు చేసిన మంచే రేపటి రోజున చెడవుతుంది సీత. ఆ మహాలక్ష్మి మనస్తత్వం ఏంటో మనకి తెలుసు. ఆ మహాలక్ష్మికి నువ్వు మిథున ఒకరేనని తెలిస్తే గనక ఆ రోజు నువ్వు చేసిన మంచంతా కూడా రామ్ దృష్టిలో చెడవుతుంది. అందుకే ముందు నీ గురించి ఆలోచించు సీత, నీ ఫ్యూచర్ చూసుకో సీత అని చెప్పి రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు. 10 రోజుల్లో నా పెళ్లి రోజు రాబోతుంది. పెళ్లి రోజున నేను ఆ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. ఓ, నీ పెళ్లి రోజుకి నువ్వు మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టబోతున్నావు సీత అని రేవతి అడుగుతూ ఉంటుంది. నా పెళ్ళే అన్ని సమస్యలకు కారణమైంది. ఆ పెళ్లి రోజునే నేను మళ్ళీ ఎలాంటి తప్పు చేయని సీతగా ఆ ఇంట్లో అడుగు పెడతాను పిన్ని. ఆ రోజు నా సమస్యలన్నీ దూరం అయిపోతాయి అని సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది. నేను అనుకున్నది అనుకున్నట్టు జరగటానికి ప్లాన్ని ఈరోజే అమలు చేస్తాను అని చెప్పి సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ హాల్లో కూర్చుంటుంది. పక్కనే జనార్దన్, గిరి కూడా ఉంటారు. అప్పుడు అర్చన కాఫీ తీసుకొని మహాలక్ష్మికి ఇస్తూ ఉంటుంది. నాకు వద్దు అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరిగింది మహా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇంకేం జరగాలి, నాకు ఇష్టం లేని కోడలుగా సీత ఈ ఇంట్లో అడుగు పెట్టింది. ఆ సీత వల్ల ప్రీతి పెళ్లి నా చేతుల మీద జరగలేదు, రేవతి పెళ్లి కూడా నా చేతుల మీద జరగలేదు. ఇప్పుడు నా కొడుకు కానీ గౌతమ్ పెళ్లి అయినా నా చేతుల మీద జరిపిద్దామంటే అది కూడా జరగట్లేదు అని చెప్పి మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది.
అప్పుడే చలపతి కిందికి వస్తూ ఉంటాడు. అదేంటి చెల్లాయి అలా మాట్లాడుతున్నావు? మిథున గౌతమ్ల పెళ్లి జరగకపోతే ఏమైంది? గౌతమ్ రేఖల పెళ్లి జరుగుతుంది కదా అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. రేఖ మిథున ఒకటేనా అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. గౌతమ్ గడు కక్కుర్తిపడి ఆ అమ్మాయిని ప్రేమించాడు, లేకపోతే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగేది కదా చెల్లాయ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. గౌతమ్ అలా ఆ అమ్మాయిని ప్రేమిస్తాడని నేను కలగన్నానా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, వదిలే మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మనం వదిలేసిన మిథున వదిలేది కదా జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మిథున వెనుక ఉన్న వేల కోట్లు చూశారు కానీ గౌతమ్ గడి వెనుక ఉన్న ప్రేమ కథను చూడలేకపోయారు చెల్లాయ్, ఇప్పుడు అనుభవించండి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అనవసరంగా మహాని ఇరిటేట్ చేయకన్నయ్య, అసలే మహా టెన్షన్లో ఉంది అని అర్చన చెప్తూ ఉంటుంది. గౌతమ్ గడిని నమ్మాను, గౌతమ్ గడు నిజంగానే ఎవరిని ప్రేమించలేదేమో, మంచోడేమో అనుకున్నాను, అందుకే మిథునకి గౌతమ్కి పెళ్లి జరిపించాలనుకున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఇదంతా కూడా సీత వల్లే వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మధ్యలో సీత ఏం చేసింది చెల్లాయి, గౌతమ్ గడు ప్రేమించటం వల్ల జరిగింది అని చెప్పు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీతే మనం బిజినెస్లో ఎదగకూడదని చెప్పి ఆ రేఖను కరెక్ట్గా ఎంగేజ్మెంట్ జరిగే సమయానికి ఇక్కడికి పంపించింది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. గౌతమ్ చేసిందేమో మంచి పని, సీత చేసిందేమో చెడు పని చలాయ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటారు. ముఖర్జీ గారు అని మహాలక్ష్మి చెప్తుంది. లిఫ్ట్ చేయి అని చెప్పి జనార్దన్ అంటాడు. మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ముఖర్జీ గారు అని చెప్పి అంటూ ఉంటే, మహాలక్ష్మి గారు మీతో అర్జెంటుగా మాట్లాడాలి, మా ఇంటికి రండి అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఏ విషయం గురించి ముఖర్జీ గారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంటికి వచ్చాక చెప్తాం రండి అని ముఖర్జీ గారు చెప్తారు. సరే అండి వస్తాము అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఏంటంటే మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ముఖర్జీ గారు అర్జెంటుగా ఇంటికి రమ్మంటున్నారు, ఏ విషయం గురించి అంటుంది జన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ ఆగిపోయింది కదా చెల్లాయ్, దాని గురించే అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. బిజినెస్ గురించి మాట్లాడటానికి అయి ఉంటుంది వదిన, మీరు వెళ్ళండి అని గిరి చెప్తూ ఉంటాడు. అవును మహా, ఇక్కడ ఉండి కంగారు పట్టం కన్నా అక్కడికి వెళ్తే ఏ విషయం తెలిసిపోతుంది కదా అని చెప్పి అర్చన చెప్తుంది. నువ్వేమంటావు జన, తర్వాత కలుద్దామని చెప్పనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వద్దు మహా, ఇప్పుడే వెళ్దాం పదా అని జనార్దన్ అంటాడు. సరే జన అని మహాలక్ష్మి జనార్దన్ ఇద్దరు కూడా మిథున వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇక ముఖర్జీ గారు సుశీల హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి వాళ్ళు ముఖర్జీ గారి ఇంటికి వెళ్తారు. రండి మహాలక్ష్మి గారు కూర్చోండి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. జరిగిన దానికి మేము బాధపడుతున్నాం ముఖర్జీ గారు, I'm so sorry అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ సారీ కోసం మేము రమ్మలేదు, మా మిథున మాకంటే ఎక్కువగా ఫీల్ అయిపోతుంది, మా మిథున మీతో మాట్లాడాలని చెప్పింది, అందుకే రమ్మని పిలిపించాము అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మిథున మిథున రామ్మ, మహాలక్ష్మి గారు వచ్చారు అని చెప్పి ముఖర్జీ గారు పిలుస్తూ ఉంటారు. కమింగ్ డాడ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇక మిథున వస్తూ ఫైల్ తీసుకొని మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వస్తుంది. మహాలక్ష్మి గారు ఏమైనా తీసుకుంటారా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. మాకు ఏమీ వద్దు మిథున, జరిగిన విషయానికి నువ్వు బాగా ఫీల్ అవుతున్నావని తెలిసింది, I'm so sorry అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ సారీల కోసం నేను ఇక్కడికి మిమ్మల్ని రమ్మనలేదు మహాలక్ష్మి గారు అని మిథున చెప్తూ ఉంటుంది. అయినా సరే మిథున, మా వల్ల పొరపాటు జరిగిపోయింది, మమ్మల్ని క్షమించు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇది పొరపాటు కాదు, మీరు నన్ను 2 సార్లు ఇన్సల్ట్ చేశారు అని మిథున చెప్తూ ఉంటుంది. ఒకసారి రామ్ని పెళ్లి చేసుకుంటా అంటే రామ్ నన్ను రిజెక్ట్ చేశాడు. ఇప్పుడు గౌతమ్ మంచివాడని నన్ను నమ్మించి క్యారెక్టర్ లేని గౌతమ్ని నాకు ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు.
2 టైమ్స్ మీరు నన్ను చీట్ చేయాలని చూశారు అని మిథున చెప్తూ ఉంటుంది. మిథున చీటింగ్ కాదు, గౌతమ్ గురించి మాకు సరిగా తెలీదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మీ ఇంట్లో ఉండే అబ్బాయి గురించి మీకు తెలియపోవడం ఏంటి అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. నిజంగానే తెలియదమ్మా, గౌతమ్ రీసెంట్గానే ఇక్కడికి వచ్చాడు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సారీ మిథున, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాము అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ సారీల కోసం నేను ఇక్కడికి రమ్మనలేదు. ఇన్ని రోజుల నుంచి మీతో పర్సనల్గా రిలేషన్షిప్ ఉంది, అలాగే బిజినెస్ పరంగా కూడా రిలేషన్షిప్ ఉంది. పర్సనల్గా ఉన్న రిలేషన్షిప్ నిన్నటితో క్లోజ్ అయిపోయింది. బిజినెస్ పరంగా ఉన్న రిలేషన్షిప్ను కూడా క్లోజ్ చేయాలనుకుంటున్నాను. అందుకే ఈ ఫైల్ మీద సంతకం పెట్టండి. మీరు సైన్ చేస్తే మేము మా బిజినెస్ని వెనక్కి తీసుకుంటున్నట్టు అర్థం. ఇక మీకు మాకు ఎలాంటి రిలేషన్ ఉండదు అని మహాలక్ష్మికి మిథున చెప్తూ ఉంటుంది. మిథున అలా చెప్పకు, అలా అన్నావంటే మేము చాలా లాస్ అయిపోతాము. మేము మీ డాడీ చాలా సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలుగా బిజినెస్ చేస్తున్న మీరు మా డాడీని మోసం చేయాలని ఎలా అనిపించింది అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఇది మోసం కాదు, నిజంగా గౌతమ్ ఎలాంటి వాడో మాకు తెలియదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ మిథున, బిజినెస్ని క్యాన్సిల్ చేద్దామని మాత్రం అనకు. మా కంపెనీపై ఆధారపడి ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరి జీవితాలు రోడ్డున పడతాయి. ప్లీజ్ మిథున కాదనకు, మాకొక్క అవకాశం ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఒక ఆఫర్ ఇస్తాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఏంటి మిథున అది అని మహాలక్ష్మి జనార్దన్ అడుగుతూ ఉంటారు. గౌతమ్ మంచివాడు కాదు అని తెలిసింది కాబట్టి గౌతమ్కి నాకు ఎంగేజ్మెంట్ ఆగిపోయింది. ఇప్పుడు నేను రామ్ని కోరుకుంటున్నాను, రామ్ని నా సొంతం చేయండి, అప్పుడు మీతో బిజినెస్ డీల్ ఇలానే కంటిన్యూ అవుతుంది అని మిథున చెప్తూ ఉంటుంది. అలా ఎలా కుదురుతుంది, రామ్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది, రామ్ భార్య సీత ఉంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. కానీ రామ్ సీతలు దూరంగా ఉంటున్నారు కదా, సీత ఎప్పటికీ ఈ ఇంటికి తిరిగి రాదని మహాలక్ష్మి గారు చెప్పారు కదా అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. అయినా సరే రామ్ మిథున గురించి ఆలోచిస్తున్నాడు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, మీరు మాతో బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు కంపల్సరీ రామ్ని నాతో పెళ్లికి ఒప్పించాలి అని మహాలక్ష్మికి మిథున చెప్తూ ఉంటుంది. లేదంటే మాతో బిజినెస్ డీల్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకోవాలి అని మిథున చెప్తూ ఉంటుంది. సరే మిథున, ఇంటికి వెళ్ళి రామ్తో మాట్లాడతాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి రామ్తో మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో రామ్ని ఒప్పించండి అని మిథున చెప్తూ ఉంటుంది. ఈ గోల్డెన్ ఆపర్చునిటీ నేనెందుకు వదులుకుంటాను మిథున, రామ్ని ఎట్టి పరిస్థితుల్లో నీతో పెళ్లికి ఒప్పిస్తాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళు ఇంటికి వెళ్తారు. ఏమంటున్నావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అవును అర్చన, రామ్తో పెళ్లి జరిపిస్తే కనుక బిజినెస్ కంటిన్యూ అవుతుందంట, లేకపోతే బిజినెస్ రిజెక్ట్ చేస్తారంట అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి బిజినెస్కి పర్సనల్ విషయాలకి లింక్ పెడుతున్నారు వీళ్ళు అని గిరి అడుగుతూ ఉంటాడు. మీరు కూడా డబ్బు కోసమే కదా మిథునని పెళ్లి చేసుకోవాలనుకుంది అని చలపతి చెప్తూ ఉంటాడు. నువ్వు ఆగానయ్యా, ఎట్టి పరిస్థితుల్లో మిథున రామ్ల పెళ్లి జరగాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందుకు రామ్ అస్సలు ఒప్పుకోడు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. రాముకు కూడా బిజినెస్ అంటే ఇంపార్టెంటే కదా, ఎందుకు ఒప్పుకోడు అని గిరి అంటాడు. బిజినెస్ కన్నా కూడా సీత అంటేనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.